Welcome to our channel. 26వ తేదీన శ్త్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ రాశుల వారికి ధనయోగం రాబోతూ ఉంది. ఈ నెల 26న తేదీన శ్త్రీకృష్ణ జన్మాష్టమి. ప్రతి ఏడాది భాద్రపద మాసంలో కృష్ణపక్ష అష్టమి తిథి రోజు ఇది జరుపుకుంటారు. జన్మాష్టమి అందరూ మొదటి రోజు జరుపుకుంటే రెండో రోజు వైష్ణవులు జరుపుకుంటారు. శ్రీకృష్ణుడికి కొన్ని రాశులంటే చాలా ఇష్టం. వృషభ రాశి, కర్కాటక రాశి, సింహరాశి, తులారాశి ఇష్టపడతారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆయన అనుగ్రహం వల్ల ఆ రోజు వీరికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. జన్మాష్టమి సందర్భంగా వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు నిత్యం ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా అనేక ప్రయోజనాలు పొందుతారు. ఎటువంటి అనారోగ్యం నుంచైనా సరే విముక్తి పొందుతారు. కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపోహలు, అపార్థాలు తొలగిపోతాయి. ఆర్థికంగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పెద్దల ఆరోగ్యము బాగుంటుంది. వృషభ రాశి వారు అన్ని పనుల్లో వీరు విజయం సాధిస్తారు. జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా సులువుగా విజయాలు సాధిస్తారు. జీవిత భాగస్వామితో చేసే పనులన్నీ విజయవంతమవుతాయి. దాంపత్య జీవితంలో భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. పిల్లల నుంచి శుభవార్తలు కూడా అందుకోబోతూ ఉన్నారు. తులారాశి వారు. తులారాశి వారికి అనుకున్న పనుల్లో సులువుగా విజయం సాధిస్తారు. ఎలాంటి పని చేపట్టినా డబ్బును సులువుగా సంపాదిస్తారు. ఎప్పటి నుంచో వేధిస్తున్న అనారోగ్య సమస్యలు ఈ సమయంలో పూర్తవుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. వ్యాపారంతో పాటు వృత్తిలో ఉన్న వారికి, ఉద్యోగస్తులకి ఈ యొక్క సమయం అద్భుతంగా కలిసి వస్తుంది. ఎంత కష్టపడితే అంత ఫలితం మీదే అవుతుంది. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ఈ శ్రీకృష్ణుని అనుగ్రహం సంపాదించి ధైర్యవంతులు అవ్వబోతూ ఉన్నారు. కృష్ణుడికి వీరి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల కోరుకున్న కోరికలను నెరవేరుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం మీదే అవుతుంది. ఆధ్యాత్మిక యాత్రలకు లేదంటే విహారయాత్రలకు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.